క్రిస్మస్ అంటే వెలుగు అని అర్థం. క్రిస్మస్ శుభ సందేశం గురించి మరోసారి చూద్దాం. సమస్త మానవాళి జీవితాలు వెలుగు నింపడానికి క్రీస్తు ప్రభు మానవ రూపం ధరించి రోజే క్రిస్మస్. సమస్త మానవాళి జీవితాల్లో వెలుగులు నింపడానికి యేసుక్రీస్తు ప్రభు మానవ రూపం ధరించిన రోజే క్రిస్మస్. ఆయన తండ్రి యోసేపు ఒక వడ్రంగి. పశువుల పాకలోని క్రీస్తు జన్మించాడు. శిశువుగా ఉన్న బాలయేసును పశువుల మేతకు వేసే తొట్టిలోనే పడుకోబెట్టారు. తనను తాను తగ్గించుకుంటే హెచ్చరింపబడతాడని క్రీస్తు బోధించిన ప్రవచనానికి ఆయన జన్మ వృత్తాంతం నిజం చేసింది. క్రీస్తు జన్మించినప్పుడు ప్రపంచానికి ఆ వర్తమానం ఒక నక్షత్రం ద్వారా తెలిసింది. వివేకవంతులు ఆకాశం దీపంలా ప్రకాశిస్తారు. నీతి మార్గంలో నడిచి దారి చూపేవారే నక్షత్రాలు నిత్యం వెలుగుతారు. ప్రభువు చెప్పిన ఈ ప్రవచనం ఆకాశంలో ఆనాడు వెలిసిన ఒక తార దీన్ని తెలియజేస్తుంది. ఒకసారి క్రీస్తు శిష్యుడైన పేతురు, ప్రభువా, నా సోదరుడు నా పట్ల తప్పు చేస్తే ఎన్నిసార్లు అతను క్షమించాలని 7 సార్లు అన్నాడు. అందుకు యేసు 7 సార్లు కాదు, 77 సార్లు అంటూ జవాబు ఇచ్చారన్నమాట. పతితులను, పవిత్రులను, సజ్జనులను, దుర్మార్గులను సమశిస్తూ ప్రేమించగల విశాలమైన మనసును మీలో ప్రతిష్ఠించుకోండి. అశాశ్వతమైన శరీరం కోసం శాశ్వతమైన ఆత్మను బలి చేయకండి. క్రీస్తు ప్రభు సమస్త మానవాళికి సందేశం ఇదే. ఛాయాచిత్రాల పోటీలో ఒక చిత్రానికి ఉత్తమ బహుమతి లభించింది. ఆ చిత్రంలోని వ్యక్తిని చూసిన వారికి ఎంతో స్వాతంత్రం కలిగిందంటే ఆనందం కలిగిందనమాట. ఒక వ్యక్తి కళ్ళులో కరుణతో వెలుగుతున్నాయన్నమాట. ఆ వ్యక్తి కళ్ళులో కరుణతో ఉందన్నమాట. చూపులు ప్రేమను పంచుతున్నాయి. మూర్తిభవించిన ఆ కారుణ్యమూర్తి చూసిన వారంతా భక్తిగా ఆ బొమ్మకు చేతులు జోడించారు. ఆ చిత్రం ఎవరిదో తెలిసిన వారంతా విస్మయానికి, ఆశ్చర్యానికి లోనయ్యారన్నమాట. ఎన్నో సంవత్సరాలుగా బందీగా గడిపిన ఒక హంతకుడు ఛాయాచిత్రం ఉందన్నమాట. కారాగార వాసంలో అతడు పశ్చాత్తాపడ్డాడు. తాను చేసిన ఘోరమైన తప్పిదాల గురించి క్షోభపడ్డాడు. వాటిని తిరిగి చేయకూడదని బలంగా సంకల్పించుకున్నాడు. అతడికి క్షమాభిక్ష లభించింది. అలా క్షమ, కరుణ, ప్రేమలతో సంపూర్ణ మానవుడిగా తిరిగి జన్మించాడు. ఆ మూడు క్రీస్తు మానవుకు నేర్పిన త్రిగుణ సూత్రాలు అన్నమాట. మనం ఏమి విత్తు విత్తుతామో దాన్నే పొందుతాం. దృష్టిని బట్టే సృష్టి. ప్రపంచం సరిగ్గా లేదని కాదు, ఈ ప్రపంచంలో మనమే సరిగ్గా ఉండాలి. ఇది క్రీస్తు ప్రవచనం. మనిషి ఆనందంగా జీవించడానికి ఆస్తిపాస్తులు అవసరం లేదు. ప్రేమించే మనసుంటే చాలు. అవసరమైనది అన్నీ దొరుకుతాయి. ద్వేషము, కోపము, క్రోధము, ఈర్ష్య, అసూయతో ప్రపంచాన్ని జయించలేరు. ప్రేమతోని హృదయం కలవాలని యేసుప్రభు చెప్తారు. మనుషుల మధ్య ఉండాల్సింది గోడలు కాదు, స్నేహపు వంతెనలు. మనుషుల మధ్య ఉండవలసింది గోడలు కాదు, స్నేహపు వంతెనలు. ఇది క్రీస్తు ప్రభు ఉపదేశాల సారాంశం. వీటిని అవగతం చేసుకుని ఆచరిస్తే మనుషుల మధ్య, సమాజంలో వివిధ వర్గాల మధ్య కాదు, దేశాల మధ్య కూడా సమానత్వం, సామరస్యం వెలువరిస్తుంది.
హింస రక్తపాతాలు తావుండదు. యుద్ధాల పేరిట పసిపాపలు, వృద్ధులు, అమాయకులు ప్రాణాలు కోల్పోయే దుర్భర పరిస్థితులు ఉండవు. అలా మనిషి సంపూర్ణంగా మానవత్వం నిండిన మనిషిగా పూర్ణార్థం చెందాలంటే యేసుప్రభు క్రీస్తు పర్వదినానికి సమస్త లోకానికి అందించిన శుభ సందేశంగా మనం పాటించాలి. అది యేసుప్రభు చెప్పింది కూడా అదే. ఆ విషయాన్ని అందరూ గ్రహించి పాటించే చేసిన రోజునే ప్రపంచ సుఖశాంతులతో ఉండగలదు. ఈ విషయం కూడా అతను కూడా అదే చెప్పారు యేసుప్రభు గారు. ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.